పెందుర్తి ఎమ్మెల్యే అభ్యర్థి అదీప్ రాజ్ ఎన్నికల ప్రచారం ముమ్మరంగా కొనసాగిస్తున్నారు. పగలు రాత్రి అని తేడా లేకుండా నిత్యం ప్రజల్లో మమేకం అవుతూ జగన్ చేస్తున్న సంక్షేమ పథకాలు చూసి ఓట్లేయాలంటూ కూడా అడుగుతున్న పరిస్థితి. ప్రస్తుతం అదీప్ రాజ్ మనతో ఉన్నారు. సార్ చెప్పండి, మొన్న బహిరంగ సభ, నిన్న మీ నియోజకవర్గంలో బస్సు యాత్ర తర్వాత నూతన ఉత్సాహం కూడా మీలో కనిపిస్తుంది, ఏ విధంగా చూడొచ్చు?
ఖచ్చితంగా అండి, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మన ప్రాంతంలోంచి వెళ్ళడం, ఆయన చూడడానికి నిన్న వచ్చినటువంటి జనం ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో అంత మండు టెండను కూడా సైతం లెక్క చేయకుండా మధ్యాహ్నం ఒంటి గంట అయినప్పటికీ కూడా ఇన్ని వేల మంది జనాలు జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఎదురు చూస్తున్నారంటే ఎంతటి అభిమానం ఇవాళ వాళ్ళందరి మనసుల్లో ఉంది అనేటువంటిది ఇవాళ అర్థమవుతుంది. ఖచ్చితంగా ఇవాళ మేము ప్రచారానికి వెళ్తున్నప్పుడు కూడా ఇవాళ మాకు ఈ గౌరవం దక్కుతుంది అన్నా సరే మమ్మల్ని ఇంత గౌరవంగా అందరూ కూడా హారతులతో మమ్మల్ని ఆహ్వానిస్తున్నారు అంటే ఇది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు మాకు కల్పించినటువంటి గౌరవం. ఇవాళ ఏ గడపకు వెళ్ళినా మేము మీకు ఈ సంక్షేమ కార్యక్రమం ద్వారా మేము ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకున్నాము, ఇదిగో మీకు అమ్మఒడి వచ్చింది, మీకు పెన్షన్ వస్తుంది, మీకు రేషన్ కార్డు మా ప్రభుత్వంలో ఇచ్చాము, మీకు ఇళ్ల పట్టా ఇచ్చామని ధైర్యంగా చెప్పుకునేటువంటి గౌరవాన్ని ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు కల్పించారు. గతంలో చూసుకుంటే Chandrababu నాయుడు గారు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా పసుపు కుంకుమ పదివేల రూపాయలు లంచం కింద వేసి మరి ప్రజలు మహిళల్ని మభ్యపెట్టాలనుకున్నారు. కానీ ఏ రకంగా బుద్ధి చెప్పారో మనం చూస్తున్నాం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు, ఆయన ఆశీస్సులతో మేము ఇక్కడ చేసినటువంటి అభివృద్ధే మాకు శ్రీరామ రక్షగా మమ్మల్ని గెలిపిస్తాయి అనేటువంటి ఆనందంలో మేమైతే ఉన్నాం.
నియోజకవర్గంలో ఉన్న మూడు మండలాల్లో మీరు విస్తారంగా ఎన్నికల ప్రచారం అయితే నిర్వహిస్తున్నారు కదా, ప్రతి గ్రామానికి వెళ్తున్నారు, మహిళలు కూడా పెద్ద ఎత్తున పెద్ద స్థాయిలో హాజరవుతున్నారు, బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. అయితే ఇంకా ఏమైనా సమస్యలు మీరు దృష్టికి తీసుకొస్తున్నారు వాళ్ళు?
అంటే ఇప్పుడు జనరల్గా మౌలిక సదుపాయాలకు సంబంధించి అక్కడక్కడ చిన్న చిన్న సమస్యలు అన్నటువంటి ఉంటాయి. ఎందుకంటే ఏ ప్రభుత్వం కూడా ఐదు సంవత్సరాల్లోనే మొత్తం ఉన్నటువంటి రోడ్లు కాలువలు అన్నీ కూడా పూర్తి చేయడం అనేటువంటి జరగదు. ఒక పక్క గ్రామం పెరుగుతూ ఉంటుంది, డెవలప్ చేయాల్సి ఉంటుంది, మళ్ళీ పాత రోడ్లు మళ్ళీ కొత్త లేయర్స్ చేయాల్సి ఉంటాయి, ఇవన్నీ కూడా జరుగుతుంటాయి. మౌలిక సదుపాయాలకు సంబంధించి కూడా పెద్ద ఎత్తున చేస్తున్నాము. ఇవాళ ముఖ్యంగా గ్రామాల్లోకి వెళ్తే ఏ గ్రామంలోకి వెళ్ళినా సరే ఒక సచివాలయం బిల్డింగ్, ఒక రైతు భరోసా కేంద్రం, ఒక డిజిటల్ లైబ్రరీ, ఒక బల్క్ మిల్క్ సెంటర్, ఒక వెల్నెస్ సెంటర్, ఇలా అన్ని రకాలుగా కూడా చేస్తూ నాడు నేడు ద్వారా స్కూల్స్ని అభివృద్ధి చేస్తున్నాము, ఇవాళ హాస్పిటల్స్ అభివృద్ధి చేస్తున్నాము. మరి అన్నీ కూడా చక్కగా జరుగుతున్నాయి. ప్రజలందరూ కూడా చిన్న చిన్న మౌలిక సదుపాయాలకు సంబంధించి ఇష్యూస్ ఉంటాయి, అవన్నీ కూడా మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ అవకాశం మేరకు మిగతా కూడా ఇప్పుడు సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ పూర్తయి మిగతా కూడా పూర్తి చేసి పూర్తి చేస్తాం నమ్మకం ప్రజల్లో అయితే ఉంది.
ఫైనల్గా మీ వైసీపీ ఏం చెప్తుందంటే ఫ్యాన్ ఇంట్లో ఉండాలి, గ్లాస్ ఇంట్లో ఉండాలి, సైకిల్ బయట ఉండాలండి. వాళ్ళు ఏం చెప్తున్నారంటే పోయినసారి ప్రజలు తప్పు చేసి నూట యాభై ఒకటి ఇచ్చారు, ఈసారి ఫ్యాన్ కేవలం నాలుగైదులోనే ఉండాలని వాళ్ళు చెప్తున్నారు. ఏం చెప్తారు
అంటే ఐదు అంటే ఫుల్ స్పీడే కదన్నా.
అంటే వాళ్ళు క్యాండిడేట్స్ గురించి చెప్తున్నారు, నూట యాభై ఒక సీట్ల గురించి మాట్లాడుతూ ఉన్నారు.
వాళ్ళు ఎన్ని మాట్లాడుకున్నా సరే మేము అదే చెప్తున్నాము. ఈరోజు వాళ్ళు నాయకులు ఏకమవుతున్నారు, పార్టీలు ఏకమవుతున్నాయి. నాయకులు ఏకమైనా పార్టీలు ఏకమైనా ఎంతమంది ఏకమైనా ఇవాళ మా పొత్తు నేరుగా ప్రజలతో, మా మా పొత్తు పార్టీలతో కాదు, మా పొత్తు మా పొత్తు నాయకులతో కాదు, మా పొత్తు నేరుగా ప్రజలతో. ఇవాళ ధైర్యంగా ప్రజల దగ్గరికి వెళ్ళి మేమేం అడుగుతున్నాం ఈరోజు కూడా చూడండి, మా వల్ల మీకు మంచి జరిగిందా, సంక్షేమ కార్యక్రమాలు అందాయా, అందుతేనే మమ్మల్ని ఓటేయండి అని చెప్తున్నాం. ఇదే Chandrababu నాయుడు గారు రెండు వేల పద్నాలుగు ఎన్నికల మేనిఫెస్టో తీసుకెళ్ళి ఇదిగో మేము దీన్ని అమలు చేసాం, మాకు ఓటేయండి అని అడిగేటువంటి దమ్ముందా? దమ్ము కూడా లేదు. ఇవాళ మేము మేము అడుగు మేము చేసినటువంటి అభివృద్ధి, మేము చేసిన సంక్షేమ కార్యక్రమం, మీరు ఎన్ని పార్టీలైనా కొమ్మక్కవ్వండి, మీరు ఎన్ని మాటలైనా చెప్పండి, వీటిని ప్రజలైతే పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. మళ్ళీ అత్యధిక మెజార్టీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెందుర్తి నియోజకవర్గంలో జెండా ఎగరవేయబోతుంది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రిగా కాబోతున్నారు.
Thank you sir.